హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ఉద్యోగులకు మరలా ఆ సౌకర్యం. ప్రాన్ ఖాతాలో అమౌంట్ని ఎవరైతే విత్డ్రా చేసుకోవచ్చు, దానికి గల టర్మ్స్ అండ్ కండిషన్స్, సో ఎవరెవరు అర్హులు అన్న పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అది పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఒక విషయానికి వచ్చినట్లయితే సిపిఎస్కు జమ చేసిన మొత్తంలో పాక్షికంగా ఉపసంహరణకు అవకాశం. సిపిఎస్ కోసం జమ చేసిన మొత్తంలో పాక్షికంగా అంటే పార్షియల్లీ విత్డ్రా కోసం మరలా అవకాశం వచ్చిందని AP contributory pension scheme employees association అధ్యక్షుడు బాజీ పఠాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు శుక్రవారం ఓ ప్రకటన ద్వారా తెలియజేశారండి. ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లో అయితే వ్యక్తిగత లాగిన్లో ఉపసంహరణకు పునరుద్ధరించారని వారు తెలిపారు. దరఖాస్తులను సబ్ ట్రెజరీలో ఆమోదించాల్సి ఉంటుందని, ఆమోదం పొందిన 7 రోజుల తర్వాత ఉద్యోగి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అవుతుందని తెలిపారు. ప్రతి ఉద్యోగి తన సర్వీస్ కాలంలో 3 పర్యాయాలు మాత్రమే ఈ సదుపాయాన్ని వినియోగించుకునే అవకాశం ఉందని, గరిష్టంగా 25% మాత్రమే ఉపసంహరణకు అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ మొత్తంలో పిల్లల వివాహాలు, చదువులు, ఇంటి నిర్మాణము, స్థలం కొనుగోలు వంటివి చేయొచ్చని తెలిపారు. అంతేకాకుండా అత్యంత అవసరం ఉంటేనే ఈ సదుపాయాన్ని మాత్రం వినియోగించుకోవాలని అయితే ఇక్కడ మనకు సూచించారండి. సో ఖచ్చితంగా అవసరం ఉంటేనే ఈ అవకాశాన్ని అయితే మనము వినియోగించుకోవాలి. ఇక పార్షియల్ విత్డ్రా చేయాలి అంటే ఏమేమి కావాలి? మొదటగా బ్యాంక్ అకౌంట్ అప్డేట్ అయితే ఉండాలి. అందులో ఐఎఫ్ఎస్సి కోడ్ ఖచ్చితంగా నమోదై ఉండాలండి. ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే ప్రతి బ్యాంకుకు, ప్రతి బ్రాంచ్కు ఒక్కొక్కటిగా ఉంటుంది. ఒకవేళ ఐఎఫ్ఎస్సి కోడ్ నమోదు లేకుంటే S2 form withdraw DDO cover లెటర్తో అయితే ఎన్టీఓ కార్యాలయంలో ఇవ్వాలి. ఎన్టీఓ లాగిన్లో మాత్రమే బ్యాంక్ డీటెయిల్స్ని అప్డేట్ చేస్తారు. మెయిల్ ఐడి అప్డేట్గా ఉండాలి. జీమెయిల్ ఐడి మీరు తరచుగా ఓపెన్ చేసేదై ఉండాలి. ఇక పాన్ నెంబర్ అప్డేట్ అయి ఉండాలి. సో ఈ మూడు అయితే కావాలి. ఇంకా మొబైల్ నెంబర్ అప్డేట్ అయి ఉండాలి. మెసేజ్లు వస్తే చూస్తూ ఉండాలి. సో నామినీ పేరు నమోదై ఉండాలి. ఈ 5 అంశాలు మన ప్రాన్ అకౌంట్లో అప్డేట్గా ఉంటే పార్షియల్ విత్డ్రా చేసుకోవచ్చండి. ఇవన్నీ ఈజీనే. సో రెండవ కాలం నుంచి ఐదవ కాలం వరకు 4 అంశాలను మనమే లాగిన్లో అప్డేట్ చేసుకోవచ్చు. కేవలం బ్యాంక్ ఐడి డీటెయిల్స్ మాత్రమే ఎస్టీఓ లాగిన్లో S2 form ద్వారా అప్డేట్ చేయవలసి అయితే ఉంటుంది. సో కాబట్టి ఇక ఎన్ఎస్డిఎల్ వారు కరోనా కాలంలో వ్యక్తిగత లాగిన్లో పార్షియల్ విత్డ్రా చేసుకునే అవకాశం అయితే కల్పించారు. ఇప్పుడు కూడా అదే విధంగా చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి మార్పు అయితే లేదు. ఇది వరకు ఆల్రెడీ తీసిన వారికి అయితే సేమ్ ప్రాసెస్ అండి. కొత్త వారికి అయితే ఈ 5 డాక్యుమెంట్స్ మీరు ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీరు విత్డ్రా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ ఇబ్బందిగా ఉంటే ఎవరు తెలిసిన వాళ్ళ సహాయం అయితే తీసుకోవచ్చు.